జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో గీతా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం శ్రీకృష్ణ భగవాన్కు అష్టోత్తర పూజ జరిపారు. సత్సంగ సభ్యులు, భక్తులు సామూహిక శ్రీ భగవద్గీత, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. ప్రముఖులు వ్యాపారవేత్తలు రాగి శ్రీరాములు, శరత్ కుమార్లు తయారు చేయించిన శ్రీమద్ భగవద్గీత డిజిటల్ క్యాలెండర్ ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు ఆవిష్కరించారు. వారి మంగళ శాసనాలు అందించారు. గాయత్రి పరివార్ జగిత్యాల వారిచే ఏకకుండాత్మక హోమం, పూర్ణాహుతి అనంతరం భక్తులందరికీ ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గీతాభవన్ కార్యదర్శి పాంపట్టి రవీందర్, కోటగిరి చంద్రశేఖర్, జిడిగే రాము, తౌటు రామచంద్రము, గుడికందుల బెన్కన, ఎన్నాకుల ప్రభాకర్, కొత్త ప్రతాప్, రాజమ్మని, జమున, ప్రేమ, అనిత, గాయత్రి పరివార్ కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
చేస్తూ పవిత్రీకరణ. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచిః. ఓం పునాతు పుండరీకాక్షః, పునాతు పుండరీకాక్షః, పునాతు ఆచమనం. కుడి చేతిలో జలం తీసుకోండి. మూడు సార్లు స్వామి. ఓం భూర్వం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ.
వార్తతో పాటు వారి కుమారరత్నం శిరజ్ కుమార్, అనూష, హరిత గారు. ఇది 2 సంవత్సరాలు కష్టపడ్డారండి ఇది చేయడానికి. అయితే డేట్ జనవరి 1, దాని మీద మన సెల్ ఫోన్ను గూగుల్, అందరిది స్మార్ట్ ఫోన్లే ఉన్నాయి కాబట్టి గూగుల్ ఓపెన్ చేసి 1వ తారీఖు మీద పెడితే వెంటనే మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం మనకు వినబడుతుంది. అలాగే దాని వాక్య అర్థము ఇవన్నిటితో కూడుకున్నది ఉంటుంది. తర్వాత ఆ మొదటి అధ్యాయంలో 47 శ్లోకాలు కూడా కావాలనుకుంటే కిందికి వస్తుంటే అవి కూడా శ్లోకాలు వినిపించబడతాయి. మరి ఒకసారి యూట్యూబ్లో ఓపెన్ చేయండి. ఫోన్పే ద్వారా లేక గూగుల్ పే ద్వారా డబ్బుల కోసం వాడతాం. కానీ ఇక్కడ డబ్బులు అవసరం లేదండి. ఒకటో నెంబర్ మీద పెడితే ఒకటో శ్లోకం వస్తుంది.
ఇలా భగవద్గీత శ్లోకం ఓపెన్ అవుతుంది. దాన్ని మనం వినవచ్చు, లేదు అంటే చదవవచ్చు.
తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం మీలో ఈ జిజ్ఞాసను కలిగించాలని నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన చేసినటువంటి
దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణో రక్షతు నో జగద్గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్ధితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే రక్షతు విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. జగదాప్యాయకుడైనటువంటి యొక్క అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య చరణాన్ని సేవిస్తూ, అస్మదాచార్యులు శ్రీ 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 పెద్దజీయర్ స్వామి వారి యొక్క దివ్యచరణాన్ని సేవిస్తూ, ఇక్కడికి వచ్చి పారాయణం చేస్తున్నటువంటి మహనీయులు భక్తులందరినీ స్వాగతిస్తూ, గాయత్రి పరివార్ చేత గీత ఇటు జ్ఞానయజ్ఞం అటు క్రియాయజ్ఞాన్ని జరిపించేటువంటి మహనీయుల్ని స్వాగతిస్తూ, ఈవేళ భగవద్గీత యొక్క బర్త్డే ఫంక్షన్ అందరం చేసుకుంటున్నాం బర్త్డేలు. గీత ఒక ధార్మికమైన గ్రంథంగా ప్రసిద్ధి నొందిన గ్రంథం. మిగతా అన్నీ కూడా మత గ్రంథాలు అని చెప్పుకుంటారు, కానీ ఇది మత గ్రంథం కాదు. ఇందులో ఉంది సాక్షాత్తుగా ధర్మ గ్రంథం అంటారు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని పరమాత్మ ధర్మాన్ని ఆచరించాడు ఒక అవతారంలో, దాన్ని ధర్మం ఏమిటో అందించాడు మరొక అవతారంలో.
చెప్పడానికి ముందుగా ఆచరణ చాలా ముఖ్యమని చెప్తుంది మనకు శాస్త్రం. ప్రపంచంలో మాటల కంటే ఎక్కువ చేతల్ని గమనిస్తూ ఉంటుంది లోకం. మాటలు చెప్పవచ్చు, కానీ చేతల్ని గమనించేది లోకం కనుక తాను మాట్లాడాలనుకున్న మాట ద్వాపరయుగంలో చెప్పాలనుకున్నాడు స్వామి. ధర్మాన్ని గురించి ఎవరినో ఒకరిని ముందు పెట్టుకొని చెప్పాలనుకున్నాడు. చెప్పే ముందు చెప్తున్నావు కానీ స్వామి నీవెంతవరకు ఆచరించావు అని ఎవరన్నా అడిగితే సమాధానం ఉండాలి అని సుమారుగా ద్వాపర యుగానికి ముందుగా త్రేతాయుగంలో శ్రీరాముని యొక్క అవతారాన్ని ధరించి తాను దశ వర్ష శతానిచ్చ 10,000 10 వందలు కలిపితే 11,000. రామో రాజ్యం ఉపాస్యతే అని చెప్తాడు. 11,000 సంవత్సరాలు తన ఆచరణ ద్వారా 11,000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేస్తూ ప్రజలతో, బంధువులతో, హితులతో, తండ్రితో, గురువులతో, భార్య పిల్లలతో ఎలా ఉండాలి అనేటువంటి ఒక ధర్మ ప్రవర్తన తాను ఆచరించిన తర్వాత దాని గురించి చెప్పడానికి కృష్ణావతారం ఎత్తాడు. చెప్పడం కంటే చేయడం చాలా కనుక కష్టం కనుక 11,000 సంవత్సరాలు ఆచరించి భగవంతుడు 2 గంటలు భగవద్గీతను బోధించాడు. బోధించినటువంటి యొక్క స్వామి ఆయన ఏం చెప్పాడంటే, చెప్పేది ఏ ఒక్కరికో ఏ ఒక్క సంఘానికో ఒకనైనటువంటి యొక్క సంప్రదాయానికో కాదు సుమా. సూర్య భగవానుడు, నక్షత్రాలు, నీరు, గాలి ఎవరెవరికైతే ఏ ప్రాణికైతే అవసరమో వాళ్ళందరికీ కూడా ఈ భగవద్గీత అవసరమే. అందుకే ఎవరో ఉండాలి నిమిత్తంగా గనక అర్జునుడిని ముందు పెట్టుకొని లోకానికి గీతను అందించడానికి కురుక్షేత్రంలో శ్రమించాడు స్వామి. సుమారుగా 5150 సంవత్సరాల పూర్వం ఆ గ్రంథాన్ని అనేక మంది మహనీయులు, పండితులు, వేదాంతులు, తత్వవేత్తలు, జ్ఞానులు అయినటువంటి యొక్క రీతిలలో దానికి వ్యాఖ్యానాన్ని రాసి మనకు విపులీకరణం చేసి మరీ మరీ అందించారు. ఇంకా రాస్తూనే ఉన్నారు. సజీవ సంప్రదాయ గ్రంథం అంటారు.
ఆ గ్రంథంలో ఎక్కడ తాకి చూసినా అక్కడ ధర్మం రావడం, దానికి తోడుగా ఈవేళ ఎప్పుడైనా గీతా జయంతి ముక్కోటి ఏకాదశి కలిసే వస్తుంది, అప్పుడప్పుడు కొంచెం వేరువేరుగా వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈనాడు ఉత్తర ద్వారాన్ని తీస్తారు. ఉత్తర ద్వారం అంటే ఉత్తరము అంటే పూర్వం అయిపోయింది, ఇక ఉత్తరం ముందు జీవితం ప్రారంభం. ఈనాడు అనేక లోకాలలో కూడా లేని వాళ్ళు ఎవరు లేరండి. అన్ని లోకాలలో, స్వర్గంలో కూడా ఉన్నారు, నరకంలో కూడా ఉన్నారు. అన్ని లోకాలలో ఉండే వాళ్ళని మోయలేక, స్వామి వీళ్ళందరూ ఇంకా ఎన్ని జన్మలు ఉండాలి, మంచి అద్భుతమైనటువంటి యొక్క పరిమళం.